హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ నారాయణపేట మెర్సిడైజ్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. ఇవి కూడా మనకి దసరా ఆఫర్ సేల్ కింద చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. దాంట్లో నేను మీకు వన్ బై వన్ అని చూపిస్తాను. దాంట్లో ఫస్ట్ శారీ వచ్చేసి బ్లాక్ కి మంచి డార్క్ బ్రౌన్ కలర్ కలనేతలో ఉందండి మనకి శారీ అనేది. పై బార్డర్ వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్, అది కూడా మనకి బ్లాక్ కి కలనేత అయ్యేసరికి బాగా డార్క్ ఇష్ వచ్చింది. బ్లాక్ అండ్ గ్రీన్ కలనేతలో ఉంది కాబట్టి బార్డర్ కూడా మనకి చాలా డార్క్ గా ఉంది. ఇది వచ్చి సిల్వర్ జరీతో కంచి బార్డర్. ఇప్పుడు నారాయణపేటలో పెద్ద బార్డర్ లో వచ్చేసి బార్డర్ అనేది డిఫరెంట్ గా వస్తుంది కదా, ఈ బార్డర్ వచ్చేసి మనకి డిఫరెంట్ గా ఉందండి. పై బార్డర్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. నారాయణపేట ఆల్రెడీ మనకి ఇలా ప్లెయినే వస్తుంది. బ్లాక్ కి బ్రౌన్ కలర్ కలనేతలో ఉంది. ఈ బార్డర్ వచ్చేసి మామూలుగా థ్రెడ్ బార్డర్ చూస్తాం కదా బిగ్ బార్డర్ లో, ఈ బార్డర్ అనేది సిల్వర్ జరీతో డిఫరెంట్ గా వచ్చిందండి. ఇలా బార్డర్ బార్డర్ అనేది స్టైల్ మారింది, చాలా బాగుందండి. బార్డర్ కూడా చూడండి నా నీట్ గా చాలా బాగుంది. ఒక four to five inches border అనేది వస్తుంది. అవుట్ లైన్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది. శారీకి పళ్ళు, ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి శారీలోనే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసేస్తుంది. సేమ్ శారీలో ఉన్న బార్డర్ హ్యాండ్స్కి వస్తుంది. నారాయణపేటలో అంటే కదా మళ్ళీ విడిగా బ్లౌజ్ అన్నట్టు రాదండి. శారీ శారీలోనే మనకి రన్నింగ్ లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. దీంట్లో one by one colour combination అనేది నేను మీకు చూపిస్తాను. నారాయణపేట కాటన్ లో సేమ్ డిజైన్ లో అంటే సేమ్ బార్డర్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి peacock blue and green colour కలనేతలో ఉందండి శారీ అనేది. బార్డర్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ ఉంది. పైన వచ్చేసి ఒక టూ ఇంచెస్ సిల్వర్ శారీతో కంచి బార్డర్ ఉంటే బార్డర్ కూడా చాలా నైస్ గా ఉందండి. పింక్ మంచి మెరూన్ కలర్ షేడ్ లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. శారీ వచ్చేసి peacock blue and green colour కలనేత అండి. ఇది కింద బార్డర్, బార్డర్ కూడా చాలా నైస్ గా ఉంది. ఎప్పుడు కామన్ బార్డర్ కంటే డిఫరెంట్ బార్డర్ అనమాట. అది కూడా మనకి ఒక four to five inches border అనేది ఉంది. పళ్ళు లైన్స్ టైప్ లో ఇలా పళ్ళు అనేది వస్తుంది. శారీకి బ్లౌజ్ వచ్చేసి శారీలోనే రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ శారీ కలర్ వచ్చి సేమ్ డిజైన్ లో సేమ్ బార్డర్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి డార్క్ మెరూన్ కలర్ శారీ అండి. దానికి బార్డర్ వచ్చేసి మంచి dark bottle green colour combination లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా మిడిల్ అంతా ప్లెయిన్ అనేది వస్తుంది. బార్డర్ పై బార్డర్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ సిల్వర్ జరీతో కంచి బార్డర్ అనేది ఉంది. కింద బార్డర్ వచ్చేసి సేమ్ బార్డర్ అండి, ఇందా చూపించాను కదా అదే బార్డర్. ఇది న్యూ బార్డర్ అండి. నారాయణపేట కాటన్ మెర్సిడైజ్ కాటన్ లో ఇది న్యూ బార్డర్ అనమాట. చాలా బాగుంది. బార్డర్ కూడా ఒక four to five inches border అనేది వస్తుంది. శారీకి పళ్ళు కంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారండి. మంచి yellow and green colour combination లో yellow and green colour combination లో పళ్ళు అనేది వచ్చింది. శారీ కలర్ కాంబినేషన్ మెరూన్ కలర్ లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్.
నారాయణపేట కాటన్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Dark bottle green colour combination, border వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అనేది ఉంది. సేమ్ బార్డర్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. పై బార్డర్ వచ్చేసి టూ ఇంచెస్ బార్డర్, మిడిల్ అంతా మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ప్లెయిన్ అనేది వస్తుంది. కింద బార్డర్ ప్యూర్ నారాయణపేట కాటన్ లో మెర్సిడైజ్ కాటన్ అండి. చాలా బాగుంది క్వాలిటీ కూడా మనకి. ఇలా వస్తుంది మనకి కింద బార్డర్ అనేది. శారీకి పళ్ళు గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అనేది ఉంది. శారీకి బ్లౌజ్ వచ్చేసి శారీలోనే రన్నింగ్ బ్లౌ రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది ఇలా. నారాయణపేట కాటన్ లో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి కామన్ నారాయణపేట కాటన్ లో మంచి కలర్ కదా, గ్రే కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇది వచ్చేసి ఇప్పుడు దా నేను చూపించింది వచ్చేసి డిఫరెంట్ బార్డర్. ఇది వచ్చేసి కామన్ మనకి ఎప్పుడు కనపడే బార్డర్ అన్నమాట. మిడిల్ కలర్ వచ్చేసి మంచి గ్రే కలర్, పైన వచ్చేసి ఒక two one and half inches one and half inches silver gold జరీతో ఎలిఫెంట్ బార్డర్ అనేది ఉంది. పై బార్డర్, శారీ మిడిల్ అంతా ప్లెయిన్ ఇలా వస్తుంది. మంచి డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. పై బార్డర్ వచ్చేసి one and half inches border వస్తే కింద బార్డర్ వచ్చేసి big border eleven to twelve inches border అనేది వస్తుంది. ఇందాక సిల్వర్ జరీతో చూసాం కదా, ఇది వచ్చేసి మనకి ప్యూర్ గా గోల్డ్ కలర్ కాంబినేషన్ లో ఉందండి. ఎలిఫెంట్ డిజైన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీకి పళ్ళు, శారీలోనే రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్స్ కి టూ సైడ్ బార్డర్ అనేది వస్తుంది. నారాయణపేట కాటన్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు దా మనం బిగ్ బార్డర్ చూసాం కదా, ఈ శారీ వచ్చేసి టూ సైడ్ బార్డర్ వచ్చేసి మనకి సేమ్ బార్డర్ అనేది వస్తుందండి. శారీ కలర్ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్ అనేది వస్తుంది. బార్డర్ వచ్చేసి మంచి ఎల్లో అండ్ గ్రీన్, దానిపైన మనకి గోల్డ్ కలర్ లోనే పట్టు థ్రెడ్ తో బార్డర్ అనేది వస్తుంది. మిడిల్ అంతా ప్లెయిన్ అనేది వస్తుంది. సేమ్ మనకి పైన ఏ బార్డర్ అయితే ఉందో త్రీ కలర్ కాంబినేషన్ లో కింద కూడా సేమ్ అదే బార్డర్ అనేది వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, sari colour combination, plain blouse వచ్చి హ్యాండ్స్ కి టూ సైడ్ బార్డర్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఇవి కూడా మనకి దసరా ఆఫర్ సేల్ కింద ఎనీ టూ శారీస్ అండి. మీరు ఎనీ టూ శారీస్ తీసు కంపల్సరీ ఎనీ టూ శారీస్ తీసుకుంటే only thirteen hundred rupees free shipping. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven సిక్స్కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.